సమాజంలో మనుషులుగా ఉండటానికి అర్హత లేని వ్యక్తులు అమరావతి ప్రాంత మహిళలపై దారుణమైన వ్యాఖ్యలు చేస్తే ఆ వ్యాఖ్యల్ని ఖండిస్తూ రాష్ట్రమంతా మహిళా లోకం వీధుల్లోకి వచ్చి ఆ వ్యాఖ్యలు చేసిన వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకోవాలా అనే పోరాటాలు చేస్తుంటే ఆ పోరాటాలు చేసే మహిళల గురించి రాజకీయ పిపీలకం సజ్జల రామకృష్ణారెడ్డి దుర్మార్గంగా వ్యాఖ్యలు చేయటం, ఈ వ్యాఖ్యలు సజ్జల చేసిన వ్యాఖ్యలుగా నేను భావించడం లేదు. ఈ వ్యాఖ్యలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోనే సజ్జల చేసిన వ్యాఖ్యలుగా నేను భావిస్తున్నాను. సజ్జల రామకృష్ణారెడ్డి, మీరు వైఎస్ జగన్ రెడ్డి గారి దగ్గర గుమస్తా, రాష్ట్ర రాజకీయాలతో ప్రజలతో ఏమాత్రం సంబంధం లేని వ్యక్తి, వార్డు మెంబర్గా కూడా గెలవలేని వ్యక్తి. మీరు ఎదు అర్హత లేని వ్యక్తులు అమరావతి ప్రాంత మహిళలపై దారుణమైన వ్యాఖ్యలు చేస్తే ఆ వ్యాఖ్యల్ని ఖండిస్తూ రాష్ట్రమంతా మహిళా లోకం వీధుల్లోకి వచ్చి ఆ వ్యాఖ్యలు చేసిన వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకోవాలా అనే పోరాటాలు చేస్తుంటే ఆ పోరాటాలు చేసే మహిళల గురించి రాజకీయ పిపీలకం సజ్జల రామకృష్ణారెడ్డి దుర్మార్గంగా వ్యాఖ్యలు చేయటం, ఈ వ్యాఖ్యలు సజ్జల చేసిన వ్యాఖ్యలుగా నేను భావించడం లేదు. ఈ వ్యాఖ్యలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోనే సజ్జల చేసిన వ్యాఖ్యలుగా నేను భావిస్తున్నాను. సజ్జల రామకృష్ణారెడ్డి, మీరు వైఎస్ జగన్ రెడ్డి గారి దగ్గర గుమస్తా, రాష్ట్ర రాజకీయాలతో ప్రజలతో ఏమాత్రం సంబంధం లేని వ్యక్తి, వార్డు మెంబర్గా కూడా గెలవలేని వ్యక్తి. మీరు ఎదుటి రాజకీయ పార్టీల మీద ఆరోపణలు చేసే ఆరోపణలు అసలు మీకు అర్హత కూడా లేదు. ఇదంతా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఒక అశాంతిని రేకెత్తించాలా, పెట్టుబడులని అడ్డుకోవాలన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఖరి. కాబట్టి ఇలాంటి వ్యక్తుల పట్ల కఠినంగా వ్యవహరించాలని ముఖ్యమంత్రి గారిని కోరుతూ ఉన్నాను.
ఇప్పుడు మహిళలు వీళ్ళు నెల్లూరుకు ర్యాలీగా వచ్చినప్పుడు కూడా వాళ్ళు వాళ్ళు మీరు వాళ్ళ అండగా నిలిచారు, వాళ్ళకి సహకరించారు. అంతలో వర్షంలో కూడా మీ మీద కూడా ఆ రోజు విమర్శలు వచ్చాయి.
విమర్శల
మిమ్మల్ని ఏదో వాళ్ళు అది కాదు
మిమ్మల్ని కూడా తిట్టమని చెప్పి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తప్ప ఆ రోజు అమరావతి మహిళల్ని నిన్న పరామర్శిస్తే ప్రజలంతా కూడా హర్షించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు విమర్శించారు. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఆ రోజు నాకు ఫోన్ చేసి, నువ్వు పరామర్శ కాదు, వాళ్ళ మీద దాడి చేస్తుంటే బాగుండేదని స్వయంగా నాకే చెప్పారు.
చాలా రోజులుగా రాజకీయాల్లో ఉన్నారు. ఈ పరిణామాలు చూస్తే ఏమనిపిస్తుంది అన్న మీకు?
మీకే చెప్పే ఇందాక, రాజకీయ పిపీలకం సజ్జల రామకృష్ణారెడ్డి. ఇలాంటి వ్యక్తి ఒక రాజకీయ పార్టీకి ప్రధాన సలహాదారుడు, సమన్వయకర్త. ఇలాంటి వ్యక్తుల్ని వైఎస్ జగన్ గారు ప్రోత్సహిస్తారంటే వైఎస్ జగన్ గారు ఏం చెప్తే అది వీళ్ళు చేస్తారు. సజ్జల చేసిన వ్యాఖ్యలు కేవలం వారు సొంతంగా చేసిన వ్యాఖ్యలే కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో చేసిన వ్యాఖ్యలు. ఈ దిశగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి.
మొన్న ఈ కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజు వాళ్ళ డిబేటు, వాళ్ళ వ్యాఖ్యలు, వాటి మీద ఏమంటారు? ఆ మహిళలు చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
నేను ఆ ఇంటర్వ్యూ చూశా. కొమ్మినేని ఏమంటారంటే, ఆ చర్చిలో పాల్గొన్న వ్యక్తి కృష్ణరాజు ఇంగ్లీష్ పేపర్లో, హిందుస్థాన్ టైమ్స్లో, టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిందని మాట్లాడుతుంటే కొమ్మినేని శ్రీనివాసరావు ఖండించకపోగా అవును నేను కూడా చూశాను అని సమర్థిస్తూ మాట్లాడాడు. అంటే తప్పుగా మాట్లాడిన వ్యక్తిని ఖండించకపోగా సమర్థిస్తూ మాట్లాడాడు. అయితే కొమ్మినేని గారికి సూటి ప్రశ్న. కొమ్మినేని గారు నాకు ముప్పై ఏళ్ళుగా తెలుసు. అయ్యా కొమ్మినేని, నీ ఇంగ్లీష్ వచ్చా? ఇంగ్లీష్ నాకు రాదు, నీకు రాదు. నా అన్నం ఇంగ్లీష్లో అందరికీ తెలుసు. జర్నలిస్టులుగా ఉన్న అందరికీ కొమ్మినేనికి ఇంగ్లీష్ రాదు అన్న విషయం తెలుసు. మరి ఇంగ్లీష్ పేపర్లో నువ్వెలా చూసావయ్యా? కాబట్టి ఈరోజు కొమ్మినేనికి చట్టం చట్టపరంగా చర్యలు తీసుకుంది. ఇంకా కూడా కొమ్మినేని లాంటి అచ్చోసిన ఆంబోతుల్లా వ్యవహరిస్తున్న వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
ఈ మహిళ.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బారాషాహి దర్గా, ఆ బారాషాహి దర్గాలో ప్రతి ఏటా జరిగే రొట్టెల పండుగ ఈ సంవత్సరం వచ్చే నెల ఆరో తారీఖున జరగబోతోంది. వచ్చే నెల ఆరో తారీఖున బారాషాహి దర్గా రొట్టెల పండుగ సంబంధించి అన్ని ఏర్పాట్లు చేసేందుకు వచ్చిన లక్షలాది భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని వసతులు కల్పించేందుకు ఈరోజు అన్ని శాఖల అధికారులతో నేను, రాష్ట్ర వక్ఫ్ బోర్డు కమిటీ చైర్మన్ అజీజ్ గారు, నెల్లూరు నగర మేయర్ స్రవంతి గారు, కమిషనర్ గారు అందరం కలిసి ప్రత్యేకంగా ఆ యొక్క చక్కటి ప్రణాళిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడి నుంచి ప్రతి వారానికి ఒకసారి ఆ యొక్క బారాషాహి దర్గా రొట్టెల పండుగ ఏర్పాట్ల మీద అధికారులతో సమన్వయం చేసుకుంటాం. ఈ యొక్క బారాషాహి దర్గా సంబంధించి రొట్టెల పండుగ సంబంధించి అందరి ఏర్పాట్లు వివిధ శాఖల అధికారులతో స్పెషల్ ఆఫీసర్గా నెల్లూరు ఆర్డీఓ గారు వ్యవహరిస్తారు. వారికి అందరం సమన్వయం చేసుకుని ముందుకు సాగుతాం. అతి త్వరలో మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు వస్తారు. వారు వచ్చిన తర్వాత కూడా మరోసారి ప్రత్యేకంగా దీని మీద మాట్లాడటం జరుగుతుంది.
బారాషాహి రొట్టెల పండుగ అంటే మతాలకు కులాలకు అతీతంగా నెల్లూరు జిల్లా నుంచే కాదు ప్రపంచవ్యాప్తంగా ఇక్కడికి విచ్చేసి భక్తులు బారాషహీద్ దర్గా దగ్గర రొట్టె పట్టుకొని కోరిక కోరుకుంటే జరుగుతుంది అని ఒక గట్టి నమ్మకంతో ప్రపంచవ్యాప్తంగా ఇక్కడికి విచ్చేసి ఆ బారాషహీద్ ఆశీస్సులు అందుకోవడం జరుగుతుంది. ఇక్కడికి ఏదైతే రొట్టెల పండుగ జరుగుతుందో దానికి ముందస్తుగా ఇక్కడ కమాండ్ కంట్రోల్ రూమ్లో రివ్యూ మీటింగ్ మన రూరల్ శాసనసభ్యులైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ మెంబర్ అయినటువంటి అబ్దుల్ అజీజ్ గారితో, కమిషనర్ గారితో, అధికారులందరితో కలిసి ఏదైతే ఏమన్నా సమస్యలున్నా, ఏమన్నా లోటుపాట్లున్నా అవన్నిటిని కూడా సరిచేసుకుంటూ పెద్ద ఎత్తున ఇచ్చేసే భక్తులందరికీ కూడా ఎక్కడ అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా టాయిలెట్స్ కానీ, పార్కింగ్స్ కానీ, వక్ఫ్ బోర్డ్ ప్రాంగణంలో వాటర్ సదుపాయం కానీ అన్నిటిని కూడా అరేంజ్ చేసే విధంగా అన్ని డిపార్ట్మెంట్స్ తోటి, అన్ని సెక్షన్స్ తోటి కలిపి ఈరోజు రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. మనం ప్రపంచవ్యాప్తంగా విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా ఈ రివ్యూ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది.
అందరికి నమస్కారం. ఈరోజు రొట్టెల పండుగకు సంబంధించి జిల్లా అధికారులందరితో అన్ని డిపార్ట్మెంట్స్తో రివ్యూ చేయడం జరిగింది. రూరల్ శాసనసభ్యులు అలాగే మేయర్ గారు ఇతర నాయకులందరితో కానీ కూర్చొని రివ్యూ చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, నెల్లూరుకి ఇప్పుడు రొట్టెల పండుగ అనేది ఒక మనకు ఒక ప్రెస్టీజియస్ ఈవెంట్ అయిపోయింది. లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు వచ్చేది ఈవెన్ పద్నాలుగు పదిహేను లక్షల మంది వచ్చే స్థాయికి వచ్చింది. దానికి ముఖ్య కారణం ఏంటంటే వచ్చే భక్తుల్లో majority of the people women ఉంటారు, చదువుకున్న ఆడపిల్లలు. వాళ్ళ కోరికలు తీరాయని వాళ్ళ తల్లి తండ్రులు బిడ్డలను తీసుకొని రావడం, వాళ్ళకి వసతి ఏర్పాటు చేయడం అనేది ఇక్కడ పారామౌంట్ అన్నిటికన్నా వచ్చిన భక్తులకి. ఎందుకంటే ఆ ప్రాంగణం మొత్తం ఉండేదే పది పదిహేను ఎకరాలు, దాని లోపల లక్షల మంది రావడం, దాన్ని జాగ్రత్తగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇటు నాకు కానీ రూరల్ శాసనసభ్యులు కానీ దాదాపు పది సంవత్సరాల నుంచి ఈ పండుగ చేస్తానే ఉన్నారు. ఆయన శాసనసభ్యుడిగా, నేను మేయర్గా ఉన్నప్పుడు. సరే, ఈ యొక్క ఆర్గనైజింగ్ ఎలా చేయాలి, గత సంవత్సరంలో ఏమైనా మనకు ఒడిదుడుకులు ఉన్నాయా, గత సంవత్సరంలో వర్షాలు వచ్చాయి, దానికి అప్పుడు చాలా కష్టపడి అన్నీ అక్కడ ఉండే కన్వెన్షన్ సెంటర్స్, కళ్యాణ మండపాలన్నీ బుక్ చేసి దాంట్లో భక్తుల్ని పెట్టి వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయడం. అలా ఈసారి కానీ ఎర్లీ మాన్సూన్స్ ఉన్నాయంటున్నారు మనకు, దానికి కానీ కావాల్సిన ఏర్పాట్లు. ఇది ఒక ప్రిలిమినరీ మీటింగ్. అంటే మనం ఆరో తారీఖు నుంచి పండగ స్టార్ట్ అవుద్దంటే ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే ఒకటో తారీఖు నుంచే వచ్చేస్తారు. కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, మహారాష్ట్ర నుంచి ముందరే వచ్చేస్తారు. అందుకోసం దాని తర్వాత పనులు చేయాలన్నా అక్కడ మనుషులు భక్తులు ఉన్నప్పుడు పని చేయాలంటే కానీ వీలవదు. అందుకోసం ఈసారి ముందుగానే, గతంలో ఎప్పుడు ఇంత తొందరగా ప్లాన్ చేయలే. పర్సనల్గా శ్రీధర్ రెడ్డి గారు కానీ దీన్ని చూశారు కాబట్టి ఆయనకుండే ఆలోచనతో ముందుగానే పెడదాము. యాక్చువల్గా నారాయణ గారు వచ్చిన తర్వాత పెడదాం అనుకున్నాం. అయితే ఇప్పుడు ఉండే పరిస్థితులకి మనం ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తే టెండర్ పిలవాలన్నా ఒక పది రోజులు అయిపోతుంది, మళ్ళా అది పని స్టార్ట్ చేయాలంటే ఇబ్బంది అవుద్దని ముందరే చేశాం. రేపు మంత్రి గారు కానీ వచ్చిన తర్వాత ఇంకో రివ్యూ నెక్స్ట్ వీక్లో మళ్ళా ఒక రివ్యూ చేసి ఇంకొద్దిగా ఎలా చేయాలనేది వాళ్ళ దగ్గర నుంచి కానీ అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ఫీడ్బ్యాక్ తెచ్చుకొని దానిపైన మళ్ళా రివ్యూ చేస్తాం. ఈ పండగ ఎక్కడ కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి పనిచేస్తారు. రాజకీయ నాయకులు కానీ ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉండి ఈ యొక్క కార్యక్రమము సక్సెస్ఫుల్గా చేయడానికి అందరు కృషి చేస్తారని నేను తెలియజేస్తాను.